కుమారులారా, తండ్రి ఉపదేశము వినుడి, మీరు వివేకము నొందునట్లు ఆలకించుడి. నేను మీకు సదుపదేశము చేసెదను, నా బోధను త్రోసివేయకుడి. సామెతల గ్రంథం ఒకటి రెండు వచనములు.
నా తండ్రికి నేను సుకుమారుడిగా నుంటిని, నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైన ఏక కుమారుడనై ఉంటిని. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం మూడవ వచనం. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం.
జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఐదవ వచనం.
జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. జ్ఞానమును సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. దాని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాని కౌగిలించిన ఎడల అది నీకు ఘనత తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనములు.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదవ వచనం.
జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఉపదేశమును విడిచిపెట్టక దాని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొందియుండుము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం.
భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడువకుము. దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనములు. అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు. కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు, బలాత్కారము చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు. సామెతల గ్రంథం నాలుగవ.
పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, తాము దేని మీద పడునది వారికి తెలియదు. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై వచనం. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకుము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము.
నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.